అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫ్రీ హోల్డ్ భూములపై ప్రభుత్వం సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో ల్యాండ్ అప్డేట్స్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అసైన్డ్ మరియు ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించి ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఫ్రీ హోల్డ్లో ఉంచిన 5,74,908 ఎకరాల అసైన్డ్ భూముల వివరాలను పునఃపరిశీలించాలని నిర్ణయించారు. గతేడాది జూన్ 15వ తేదీ నుంచి ఈ ఏడాది డిసెంబర్ 1 వరకు 5,28,217 గ్రీవెన్సులు రాగా అందులో 4,55,189 గ్రీవెన్సులు పరిష్కరించినట్లు తెలిపారు. మరో 73,000 వరకు గ్రీవెన్సుల పరిశీలనలో ఉన్నట్లు వెల్లడించారు. రెవెన్యూ శాఖపై సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీ సాయి ప్రసాద్, CCLA అధికారులు హాజరయ్యారు. PGRS సహా 22A free హోల్డ్లో ఉంచిన అసైన్డ్ భూములు రీసర్వే, ఆదాయ కుల ధృవీకరణ పత్రాలు తదితర అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించారు. పాలనా సంస్కరణలతో ఈ ఏడాది జూన్ నుంచి ఆటో మ్యూటేషన్ ప్రక్రియ వేగవంతమైందని ముఖ్యమంత్రి కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. జూన్ 2024 నుంచి ఇప్పటి వరకు 22A జాబితా నుంచి తప్పించాలని కోరుతూ దాఖలైన దరఖాస్తులు 6,846 అని వెల్లడించింది. కాగా ఎక్స్ సర్వీస్ మ్యాను, రాజకీయ బాధితులు, స్వతంత్ర సమరయోధులు, 1954 కంటే ముందు అసైన్డ్ భూములు కలిగిన వాళ్ళ భూములను 22A నుంచి తొలగించినట్లు వెల్లడించింది. 6,693 గ్రామాల్లో రీసర్వే పూర్తయిందని, వెబ్లాండ్ 2.0లో వివరాలు నమోదు చేశారని పేర్కొన్నారు. కాగా రీసర్వేలో ఎలాంటి తప్పులు పొరపాట్లు జరగకుండా భూమి రికార్డులు అప్గ్రేడేషన్ చేసినట్లు చెప్పింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో రెవెన్యూ సేవలను సులభతరం చేయాలని సంబంధిత శాఖ ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. రియల్ టైంలో ఆటో మ్యూటేషన్ పూర్తి కావాలని ఆదేశించారు. పట్టాదారు పాస్ పుస్తకం కోసం భూముల యజమానుల ఆఫీసులకు చుట్టూ తిరగకూడదని సూచించారు. ఈ మేరకు రెవెన్యూ శాఖలో ప్రక్షాళన జరగాలని చంద్రబాబు ఆదేశించారు. ఇక ఆదేశాల అమలుపై ప్రతి నెల రెవెన్యూ శాఖపై సమీక్ష చేస్తానని సీఎం చెప్పారు. కాగా భూ వివాదరహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చాలనేది ప్రభుత్వ లక్ష్యమని, అందుకోసం ప్రయత్నిస్తున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. గత ప్రభుత్వం జారీ చేసిన తప్పిదాలను సరిచేస్తున్నామని, రాష్ట్రంలో జీరో ఎర్రర్ రెవెన్యూ వ్యవస్థ ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. ఇక భూ సమస్యలకు ఇకపై జాయింట్ కలెక్టర్లే బాధ్యులని చెప్పారు.